Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నదీ గర్భంలో కారు. ఎస్, ఆ కారు జల సమాధి అయిపోయింది. ఆ కారులో ఇద్దరు వ్యక్తులు, ఒకరు మహిళ, ఒకరు పురుషుడు. ఆ మహిళకు కనీసం ముప్పై ఐదేళ్ల వయసు ఉంటుంది. ఆ కుర్రాడికి ఇరవై ఐదేళ్ల వయసు. ఆ కారు నదిలో ఎలా పడిపోయింది? ఆ కారు జల సమాధి ఎలా అయిపోయింది? వారిద్దరూ స్పీడ్గా వచ్చి నదిలో పడిపోయారా? డ్యామ్ నుంచి ఆ కారు నదిలో కూలిపోయిందా? లేక వాళ్ళు విగత జీవులై ఆ నదిలో పడిపోయారా? అంతకుముందే వారి అసవులు ఎవరన్నా తీసేశారా? ఆ కారు నదిలో ఎలా పడిపోయింది? ఆ కారులో ఆ ఇద్దరు వ్యక్తులు తప్పించుకునే ప్రయత్నం చేయలేదా? డోర్ తెరిచి బయటికి వచ్చే ప్రయత్నం చేయలేదా? అప్పటికే వారు మరణించారా? అసలు ఏం జరిగింది? అంతా mystery, మొత్తం suspens suspens థ్రిల్లర్లా మారింది ఈ స్టోరీ. ఎస్, నది గర్భంలో ఓ కారు మునిగిపోయింది. ఆ కారులో రెండు కళేబరాలు బయటపడ్డాయి. ఇప్పుడు ఇది పోలీసులకు పెద్ద mystery కేసుగా మారిపోయింది. అసలు ఏం జరిగిందంటే, ఆ నది ఎండధాటికి ఇటీవల ఎండలు బాగా కాసినందుకు ఆ నదీ జలాలు ఎండిపోయాయి. బురద నీళ్లు బయటపడ్డాయి. ఆ డ్యామ్ దగ్గర అంతంత మాత్రమే ఉన్న నీళ్లలో ఓ కారు తేలియాడుతూ కనిపించింది. స్థానికులు ఈ కారును గమనించి పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న పోలీసులు పెద్ద పెద్ద తాళ్ల సాయంతో ఆ కారును బయటికి లాగారు. ఆ కారు డోర్లు లాక్ చేస్తున్నాయి. పోలీసులు అద్దాలు బయట పగలగొట్టి లోపలికి తొంగి చూడగా రెండు కళేబరాలు కనిపించాయి. ఒకరు మహిళ, మరొకరు పురుషుడు. ఇద్దరు వాళ్ళ శవారి శవాలు మొత్తం కుళ్ళిపోయిన స్థితిలో అస్థిపంజరాలుగా మారిపోయాయి. వాళ్ళను గుర్తుపట్టలేని పరిస్థితి. పోలీసులకు ఈ విషయం అంతు చిక్కని సమస్యగా మారింది. ఈ ఇద్దరు ఎవరు? నదిలో కారు ఎలా మునిగిపోయింది? నదీ గర్భంలో కారు ఎలా కూరుకుపోయింది? ఇది ప్రమాదమా లేక మరో కారణముందా అంటూ పోలీసులు suspens కు తెరదీసే ప్రయత్నాలు చేశారు. Madhyapradesh లోని మురేనా జిల్లాలోని కువారి నదిపై గల డ్యాం దగ్గర ఈ సంఘటన జరిగింది. డ్యాం దగ్గర మొత్తం నీళ్లు ఎండిపోవడంతో అటుగా వెళ్తున్న కొందరు ఆ కారును గమనించారు. నీటిలో తేలియాడుతున్న కారును గమనించి పోలీసులకు సమాచారం అందించారు.
పోలీసులు కారును బయటకు తీశారు. లోపల ఉన్న మృతదేహాలను గుర్తించారు. అయితే ఈ మృతదేహాలు ఎవరివి? ఈ కారు ఎలా మునిగిపోయింది? దీన్ని కనుక్కునే ప్రయత్నంలో పోలీసులు చుట్టుపక్కల గ్రామాల్లో వాకపు చేశారు. ఎవరైనా మిస్ అయ్యారా, ఎవరైనా హత్యకు గురయ్యారా అంటూ ఆరాలు తీశారు. కానీ పోలీసులకు అతి కష్టం మీద ఈ mystery తెలిసిపోయింది. మృతుల వివరాలు తెలిసిపోయాయి. మృతుడు సమీప గ్రామంలోని ఒక యువకుడని, మహిళ కూడా అదే గ్రామానికి చెందిన వ్యక్తి అని, వీరిద్దరి మధ్య స్నేహం ఉందా, అక్రమ సంబంధం ఉందా తెలియదు. కానీ వీరిద్దరూ నదిలో శవాలుగా తేలారు. మహిళ మిస్ అయిందంటూ ఆమె భర్త గతంలోనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. కానీ ఆ యువకుడి తరపు వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. ఆ యువకుడి పేరు నీరజ్, ఆ మహిళ పేరు మిథిలేష్. వీళ్ళిద్దరూ పక్క పక్క ఇండ్లలో ఉంటారు. వీళ్ళకి సమీప బంధుత్వం కూడా ఉంది. వీరిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందా, ప్రేమ వ్యవహారం ఉందా? ఆ అమ్మాయి ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఆమె మిస్ కావడంతో భర్త మిస్ కం మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. కానీ యువకుడి తరపు వాళ్ళు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు. అంటే ఆ అమ్మాయి మిస్ అయిందని భర్త లోకానికి తెలియజేశాడు. కానీ ఆ యువకుడు నీరజ్ మిస్ అయ్యాడని ఆమె తల్లి అతని తల్లిదండ్రులు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఏదో mystery దాగింది. ఆ యువతి తరపు వాళ్ళు, ఆ మహిళ తరపు వాళ్ళు ఏమైనా చేశారా, లేక ఈ యువకుడి తరపు వాళ్ళు చేశారా, లేక ఇద్దరు కలిసి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని ప్లాన్ చేశారా ఏమో తెలియదు. కానీ పోలీసులు ఇప్పుడు ఈ కేసు mystery ని ఛేదించే పనిలో చాలా బిజీ బిజీగా మారిపోయారు.